గొర్రెల కాపరులేమో త్వరగా బయలుదేరి వెళ్ళి యేసుక్రీస్తుని చూసి అక్కడి నుంచి అనేకమైన వారికి ప్రచురం చేశారు. తర్వాత గ్రూప్ ఎవరంటే జ్ఞానులు బయలుదేరారు. జ్ఞానులకు తెలియబడిన తర్వాత ఈ జ్ఞానులు ఏం చేశారంటే, జ్ఞానం కలిగిన వాళ్ళు కదా, ఈ గొర్రెల కాపరులు అంటే త్వరగా నమ్మేశారు. కానీ జ్ఞానం కలిగిన వాళ్ళు త్వరగా నమ్మలా. ఎక్కువ చదువుకున్నోడికి ఎక్కువ జ్ఞానం ఉంటుంది కదా, కొన్ని పరిశోధనలు కూడా ఎక్కువ ఉంటాయి. మరి వీళ్ళు జ్ఞానం కలిగిన వాళ్ళు కాబట్టి అసలు ఏ దేవుడు జన్మించడం ఏంటి, అసలు బెత్లెహేంలో జన్మించడం ఏంటి, ఇవన్నీ కూడా వాళ్ళు ఆరా తీశారు, ఇవన్నీ ఆలోచించారు, ఇది వాస్తవమా అవాస్తవమా అని. ఒకరోజు అంటే మహాజ్ఞానం కలిగిన వాడు మరొక వ్యక్తితో వివాహ సంబంధానికి వెళ్తూ ఉన్నారు. వివాహ సంబంధానికి వెళ్తుంటే వీడికున్న జ్ఞానం కొంచెం ఎక్కువ కదా, వీడు తీసుకొని వెళ్తే కొంచెం మాట్లాడతాడు అనుకొని తీసుకుని వెళ్ళారు. తీసుకొని వెళ్తూ వెళ్తున్నప్పుడు ఈడేం చేసిండు, నా జ్ఞానం వీళ్ళకి తెలియాలి, అసలు నేనేంటో అది ఇది అని మాట్లాడుకుంటూ వెళ్తున్నాడు. వెళ్తూ వెళ్తూ ఉన్నప్పుడు ఒక వ్యక్తి ఏం చేశాడంటే, చెప్పు కింద కొంచెం వేరేది తొక్కితే ఆ చెప్పు కంటింది గలీజీగా. చెప్పు కింద అంటితే, అరే ఇది కింకిరి అంటిందిరా అనేసి ఈ వ్యక్తి అంటున్నాడు. ఏ కింకిరి కాదు అది అని అంటాడు. అరే అది కింకిరేరా నాయన, కాదు కాదు అది కింకిరి కాదు, నేను పరిశీలన చేస్తా చూడు అన్నాడు. అనుకుంటా అనుకుంటా ఏం పెట్టి తీసి ఇది కింకిరి కాదు చూడండి అంత కాబట్టి అంటే, అరే కింకిరేరా స్మెల్ వస్తుందిరా, ఇదిగో స్మెల్ రావట్లేదు అనేసి ముక్కు కాడ పెట్టుకోండు. ఆ ముక్కు కాడ ఏం జరిగింది, ముక్కు కంటింది. ఈ ముక్కు కంటింది ఏం చేయాలి, జేబులో కచ్చిపు ఉంది. ఈ కచ్చిపు తీసి చేతి తుడిచిండు, ఈ ముక్కు తుడిచిండు, మరి కచ్చి పడేలేడు కదా. ఈ కచ్చిపు ఏం చేసిండు, జేబులో పెట్టుకుని ఆ పెళ్ళింటికి వెళ్ళిండు. ఆ పెళ్ళింటికి వెళ్ళిన తర్వాత ఆ పెళ్ళింటి కాడ కూర్చుంటే ఈ పెళ్లి కొడుకు పక్కన కంపు వస్తుంది, ఈ పెళ్లి కూతురు పోయి టీ వస్తుంది, ఈ పెళ్లి కూతురు దగ్గర కూర్చుని పెళ్లి కొడుకు దగ్గర కూర్చున్న వాళ్ళు అందరికి ఇబ్బందికరంగా ఉంది. ఏంటి అసలు ఏమి దగ్గర నుంచి ఇటువంటి వాసన వస్తుంది, దుర్వాసన వస్తుంది అని అందరూ ఆలోచిస్తున్నప్పుడు వాళ్ళ పక్కన మరి పెళ్లి కొడుకు ఎవరో ఒకరు బంధువులు వెళ్తారు కదా, తండ్రి తల్లి కూడా వెళ్తారు కదా. ఈ సమయంలో ఇది కాస్త అక్కడ పక్కన ఉన్న వాళ్ళు తెలిసి ఈయన్ని అడిగారు, అరే ఏందిరా నీ దగ్గర కంపు వస్తుంది, నా దగ్గర కంపు రావట్లేదు, నా దగ్గర ఏం కంపు లేదు, బాగానే ఉన్నాడు అని కొంచెం జరిగారు.
కొంచెం పక్క దేశం మాట్లాడిన తర్వాత ఈ దగ్గర కంపు రావట్లా. మరి కంపు ఎందుకు వస్తుందిరా, ఈ కంపు ఎవరి దగ్గర నుంచి వస్తుంది అనేసి చూస్తే మహాజ్ఞానం కలిగిన వాడి దగ్గర వస్తుంది. అరే ఏంద్ర నీ దగ్గర కంపు వాసన వస్తుంది, అసలు ఏం జరిగింది ఏంద్ర అంటే, ఏ నా దగ్గర ఎందుకు వస్తుంది అసలు చూడరాదని, నా దగ్గర అసలు వాసన రావట్లేదు అంటే, ఇది కాదులే కానీ చూద్దాం అనేసి మొత్తం చూస్తే ఆ జేబు దగ్గరికి వెళ్తారు, మరింత కంపు కొడుతుంది. ఒరే నువ్వు మహాజ్ఞాని మహాజ్ఞానం అంటే ఇదా నీ జ్ఞానము, నువ్వు పరిశోధించాలి కానీ పరిశోధన మరీ అధిగమించకూడదురా నాయనని. అప్పుడు ఏం జరిగిందండి, బయటికి పంపించేసి. ఈరోజు చాలా మంది ఏం చేస్తారంటే, నాకు అది తెలుసు ఇది తెలుసు, నేను అది సాధించా ఇది సాధించని తను తను డబ్బాలు కొట్టుకుంటున్నారు. వారికి వారికి జ్ఞానం అది గొప్పదని చెప్పుకుంటున్నారు. కొన్నిసార్లు వారి జ్ఞానం చేత ఎదుటిన్న వారిని తక్కువ చేస్తున్నారు, వారి జ్ఞానం చేత ఇంట్లో ఉన్న వారిని తక్కువ చేస్తున్నారు, వారి జ్ఞానము చేత బలహీనపరుస్తున్నారు. ఈరోజు వారి జ్ఞానాన్ని ఆధారం చేసుకొని, వారి చదువును ఆధారం చేసుకొని, వారికి ఉన్న టాలెంట్స్ని ఆధారం చేసుకొని ఇతరులు ఏం చేస్తున్నారంటే కించపరిచి మాట్లాడుతున్నారు. ఇది క్షేమం కాదు. వారి రోజు ఏం జరిగిందంటే, వారు ఆ రోజు బయలుదేరవలసిన వారు ఏం జరిగిందంటే ఆగిపోయారు. పరిశోధన చేసుకుంటూ వస్తున్నారు, పరిశోధన చేశారు, పరిశోధన చేశారు, పరిశోధన చేశారు. ఈ పరిశోధన చేయకపోతే వినండి ఒకసారి, ఈ గొర్రెల కాపరులు ఏమైనా అర్పించినట్టుందా చెప్పండి? ఏం అర్పించారు? ఈ యొక్క జ్ఞానులు ఏం చేస్తారంటే మొత్తం పరిశీలన జరిగింది, పరిశీలన జరిగింది. ఎస్, ఇది నిర్ధారణ. ఎన్నడూ మనం ఈ చుక్కను చూడలేదు, ఎన్నడూ ఈ స్వరాన్ని మనం వినలేదు, ఎన్నడూ ఇది జరగలేదు. కాబట్టి ఇది ఒక ప్రత్యేకమే, ఇది నిజంగేమో, ఇది వాస్తవమేమో అనేసి ఆ రోజు వాళ్ళు ఏం చేశారంటే బయలుదేరారండి. దూరం నుంచి బయలుదేరి అక్కడ ఏంటంట చదువుతారండి. సరే తర్వాత చూద్దాం. దూరం నుంచి బయలుదేరి వస్తూ వస్తూ ఉన్నారు. ఈ వస్తూ ఉన్న వారు కూడా డౌట్స్తోనే వస్తున్నారు. మీరు అర్థమైందా? డౌట్స్తోనే బయలుదేరారు, డౌట్స్తోనే వస్తున్నారు. తెలుసుకున్నారు కానీ డౌట్ కొంచెం ఉంది. బయలుదేరి వస్తూ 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 ఉన్న సమయంలో దేని మీద గురి నిలపాలండి? ఏదైతే చుక్క ఉందో ఆ చుక్క మీద వారు గురి నిలపాలి, ఆ నక్షత్రం మీద. ఆ నక్షత్రం మీద వారు ఏం చేశారంటే గురి నిలపకుండా వారు కొంచెం నిర్లక్ష్యాన్ని వ్యవహరించారు. ఏంటంటే ఈ రాజు మహాకోపిష్టి. ఈ రాజు ఒకవేళ మరొక రాజు ఉన్నాడంటే ఒప్పుకోడు. తన అన్ననైనా చంపేయగలడు, తన భార్యనైనా చంపేయగలడు, బిడ్డలైనా చంపేయగలడు. ఎందుకంటే తన పరిపాలన తనకే ఉండాలి. తను తప్ప తనకున్న అధికారం ఇంకెవ్వరికి వెళ్ళటం ఇష్టం లేదు. అటువంటి మూర్ఖము కలిగిన వ్యక్తి కాబట్టి తర్వాత రాజు దగ్గర మాట్లాడుతున్నప్పుడు మీరెవరంటే తూర్పు దేశ జ్ఞానులు మేము. మరి ఎందుకు వచ్చారంటే ఏమన్నా పనా? మా దేశంలో ఏమైనా కంపెనీలు ఏమైనా ఏర్పాటు చేస్తున్నారా? లేకుంటే మా పొలాలు ఏమైనా కొనటానికి వచ్చారా? లేకుంటే మా దేశానికి ఏమన్నా సహాయం చేయడానికి వచ్చారా?
లేకుంటే మా యొక్క గ్రామాలు, లేకుంటే ఏదన్నా దత్తత తీసుకోవడానికి వచ్చారా? దేనికి వచ్చారు? దేనికి వచ్చామంటే యూదుల రాజు ఇక్కడ జన్మించాడు, ఆ యూదుల రాజుని ఆరాధించి పూజించి మేము వెళ్ళాలని. ఏం మాట్లాడుతున్నారు? నేనే ఇక్కడ రాజుని, నేను తప్ప ఇంకెవరు లేరు అన్నట్టుగా మాట్లాడుతుంటే, లేదో మేము నక్షత్రమును చూసాము, ఆ నక్షత్రముని వెంబడించి వచ్చాము, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నక్షత్రము ఎటు వెళ్ళిపోయిందో తెలియదు, మేము ఇప్పుడు ఏం చేయాలో తెలియక అర్థం కాక మేము నిల్చొని అక్కడ ఉండిపోతే మీ వారు తీసుకుని వచ్చి నిలబెట్టారు. ఏంటి ఇది వాస్తవమేనా? అయితే అక్కడ చాలా సమయం జరిగింది. అక్కడున్న చూడండి 3వ వచనం, హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడును, మత్తయి సువార్త 2వ అధ్యాయం 3వ వచనం, అప్పుడు అతడు అతనితో కూడాను యెరూషలేము యాజకులను ప్రజలందరూ శాస్త్రులను అందరిని సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టినని వారిని అడిగెను. అందరిని పిలిపించాడు. మరి వాళ్ళందరూ రావాలంటే కొంచెం సమయం పట్టింది కదా, ఎంతో కొంత కొంచెం సమయం పట్టింది. ఈ లోపల మీరు పక్కకు ఉండి కొంచెం రెస్ట్ తీసుకోండి అని వాళ్ళు పంపించిన తర్వాత వీళ్ళతో మాట్లాడుతున్నాడు. నిజమేనా, ఇది వాస్తవమేనా అంటే మనం ఇందాక కూడా చదివా 5వ వచనం నుండి, యూదా బెత్లెహేములోని యూదా ప్రధానుల్లో
ఎంత మాత్రం అల్పమైన దానివి కావు.
ఎంత మాత్రమును అల్పమైన దానివి కావు, ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చునని అని ప్రవక్త ద్వారా రాయబడి ఉన్నదని చెప్పారు.
ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా రాయబడి ఉన్నది.
ఇది వాస్తవమే. ఇదిగో లేఖనాలు సాక్ష్యం. అర్థమైంది కదా, నుంచి మనం వచ్చాం. ఇప్పుడు లేఖనాలు ఏం చెప్తున్నాయంటే ఇదే లేఖనం, లోకరక్షకుడు ఇక్కడ జన్మించి ఉన్నాడు, ఇది వాస్తవము అని చెప్పిన తర్వాత ఏం చేయాలో అర్థం కావట్లేదు హేరోదుకి. అయితే వెళ్ళండి. వెళ్ళిన తర్వాత స్టార్ట్ చేసేసాడండి, మీరు వెళ్ళి ఒకవేళ ఆయన ఎక్కడున్నాడో నాకు తెలిస్తే నేను కూడా వచ్చి ఆరాధిస్తాను. ఇది వాస్తవమా కాదు. ఏదో ఒకరికి యేసుక్రీస్తుని చంపేయాలి, యేసుక్రీస్తు ఉండకూడదు. ఎందుకంటే చిన్న వయసులోనే చిన్న ప్రాయంలో తను చంపివేసినట్లయితే ఈ లోకానికి రక్షణ ఉండదు, ఈ లోకం పైన అధికారం నాకే ఉంటుంది. ఇది సైతాన్ యొక్క మనుషులు. అతను కూడా ఏమనుకున్నాడంటే నేనే పరిపాలన చేయాలి ఈ భూమి మీద, నేనే ఉండాలి, ఇంకా ఆయన బిడ్డలంటూ ఉండకూడదు, ఆయనకు సంబంధించిన వాళ్ళు ఒక్కరు కూడా ఉండకూడదు. అసలు దీనికి కారణం ఎవరు? ఆయనే లేపేస్తారు, ఆయనే చంపేస్తారు అని సైతాన్ని పన్నాగం పన్నాడు. కానీ దేవుడు తన చిత్తానుసారంగా తన కుమారుని కాపాడు. ఆ రోజు వారు వెళ్ళి ఆయన ఏం చేశారంటే ఆరాధించి పూజించిన తర్వాత అక్కడి నుంచి వారు వెళ్ళిపోయారు కాముగా. కానీ హేరోదు రాజు ఏం చేశాడు? వచ్చేసి వారందరినీ చంపివేయడం. ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు చూడండి ఒకసారి.
దూరంగా తెలుసుకున్న కాలమును బట్టి బెత్లెహేములోను దాని సకల ప్రాంతంలోను లెంటి సంవత్సరం మొదలుకొని తక్కువ వయసు గల
చాలు, అర్థమైంది కదా? యేసుక్రీస్తు ఎప్పుడు జన్మించాడు? అన్ని రోజులు కూడా వాళ్ళని పరిశీలన చేశారనమాట. పరిశీలన చేసి బయలుదేరి వచ్చారు. వీళ్ళు ఏం చేశారంటే బయలుదేరి వచ్చేసి ఆ నక్షత్రం మరలా వెంబడించారు. ఆగిపోయిన వాళ్ళ ఆత్మీయ ప్రయాణాన్ని మరలా కొనసాగించి యేసయ్య ఉన్న ప్లేస్కి వెళ్ళి అక్కడ 11వ వచనం, 10వ వచనం నుంచి,
వారు ఆ నక్షత్రమును అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి.
వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సామ్రాణి బోలమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. అర్థమైంది కదా? వాళ్ళు వచ్చి ఏం చేశారంటే యేసయ్య దగ్గరికి వెళ్ళేటప్పుడు వాళ్ళంతా తెలుసుకున్నారు అసలు ఏంటి అని. యేసుక్రీస్తు జన్మించాడు, ఇది వాస్తవం. ఆయన దైవ కుమారుడు వాస్తవం. ఆయన సృష్టిలో జన్మించబడటం వాస్తవం. ఆయన బెత్లెహేంలో ఉండటం వాస్తవం. ఇది యథార్థం. ఎందుకు ఆయనని ఆరాధించడానికి వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో మనం వెళ్ళకూడదు. భక్తులు అంటారు ఏంటంటే ఆయన సన్నిధిలోకి మనం వెళ్తున్నప్పుడు ఒట్టి చేతులతో మనం కనపడకూడదంట. ఒట్టి చేతులతో కనపడకూడదని వాళ్ళు ఏం చేశారంటే మనం ఇలా వెళ్ళొద్దు, ఆయనకి తగినట్టుగా మనం వెళ్ళాలి. ఎవరికి? దేవుని యొక్క ఉద్దేశానికి తగినట్టుగా మనం వెళ్దాండి. పేదవాడి దగ్గరికి వెళ్తున్నట్టు మనం వెళ్ళొద్దు. రెండు అర్థాలు ఇక్కడ. పేదవాడి దగ్గరికి వెళ్తున్నట్లు వెళ్ళొద్దు, ఆయన గొప్పవాడు. రెండోది, మన స్తోమతకు తగ్గినట్టు మనం తగ్గించుకుని వెళ్ళొద్దు. మనం కూడా ఏం చేయాలి? మనకి స్తోమతకి తగినట్టుగానే వెళ్దాం. షేబా దేశపు రాణి వచ్చినప్పుడు ఎలా వచ్చింది? రాణియే కానీ రాజు దగ్గరికి వస్తున్నప్పుడు, ఆ రాజు దగ్గరికి వచ్చేటప్పుడు బహు జాగ్రత్తగా బంగారం తీసుకుని వచ్చి, బోళములు తీసుకుని వచ్చి, ఎందుకు? ఆయనకి సమర్పించబడ్డాయి. ఒక రాజుకు సమర్పించబడటానికి. అలా వాళ్ళు ఏం చేశారంటే షేబా దేశపు రాణి అలా కానుకలు తీసుకొచ్చి బంగారం తీసుకొచ్చి వెళ్ళింది. అలాగా సొలొమోన్ని కలవటానికి వచ్చినప్పుడు అనేకమైన రాజులు వారు కలిగి ఉన్న వాటిని తీసుకుని వచ్చి వెళ్ళేవారు. యేసుక్రీస్తుని కలవటానికి వస్తున్నప్పుడు ఆయన రాజులకు రారాజు కాబట్టి ఆయనని ఆరాధించే విధానం ప్రత్యేకమైనది అని వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ యొక్క స్తోమతకి తగినట్టుగా బంగారం తీసుకు ఆయన స్తోమతకు తగినట్టుగా వాళ్ళు సమర్పణలు అర్పించారు. దేవుణ్ణి ఆరాధించే విధానం, దేవునికి అర్పణలు అర్పించే విధానం ప్రత్యేకమైనది. మనం దేవుణ్ణి కొద్దిగా చూసి కొద్దిగా ఇస్తే కొద్దిగా దేవునికి ఇదే ఇస్తే ఇదే పొందుకుంటాం. దేవునికి సంపూర్ణంగా పరిపూర్ణంగా ఇస్తే అంతే పొందుకుంటాం.